Welcome to K T V. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామ కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు వేంపల్లి మండల జడ్పీటీసీ మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి అన్నారు. గ్రామ కమిటీలలో పారదర్శకంగా పార్టీ కోసం పనిచేసే వారినే ఎన్నుకుంటున్నట్లు ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కల్లూరు చంద్ర ఓబుల్ రెడ్డి, సింగారెడ్డి రామచంద్రారెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా అవినాష్ రెడ్డి గారి ఉత్తర్వు మేరకు ఈ గ్రామ కమిటీలన్నీ కూడా పూర్తి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో పార్టీ నిర్ణయించింది. కాబట్టి అందులో భాగంగా గత వారం రోజులుగా వేంపల్లె మండలంలో రోజు మూడు చోట్ల గ్రామ సభలు పెట్టి, ఒరిజినల్గా గ్రామ సభలు అయితే పెట్టి అక్కడనే సభ్యులందరినీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన కమిటీలు అన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి పాల్గొనడం జరుగుతుంది. పేర్లు రాయించేదానికి కూడా చాలా ఉత్సాహం చూపుతున్నారు. కాబట్టి ఈ కమిటీలన్నీ పార్టీ బలోపేతానికి ఎంతగానో ఉపయోగపడతాయనేది పార్టీ పెద్దల ఆశయం, ఆలోచన. అందుకున్న అందుకు అనుగుణంగా ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈ కమిటీలలో దాదాపు తొమ్మిది కమిటీలు ఉన్నాయి. అన్ని కమిటీలు కలిసి ఈ తొమ్మిది కమిటీలో ఒక్కొక్క కమిటీలో తొమ్మిది మంది ఉంటారు. దాదాపుగా తొంభై మంది వరకు ఒక్కొక్క ఏరియా నుంచి, ఒక్కొక్క గ్రామ పంచాయతీ నుంచి తొంభై మంది సభ్యులు ఉంటారు. కాబట్టి అందరూ కూడా వీళ్ళందరూ సమిష్టిగా ఏమి జరిగినా కూడా గ్రామంలో జరిగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకునే దానికి ఒక మంచిగా ఒకరికొకరు సపోర్ట్గా బలంగా ఉంటారనేది ముఖ్యంగా అది కూడా ఒక ఆలోచన. మరి ఇందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి వేంపల్లి గత వారం రోజులుగా. ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ పార్టీలో ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా ఒక మెసేజ్ ద్వారా కానీ, ఒక ఫోన్ ద్వారా కానీ, ఫోన్ నెంబర్ కూడా అందరినీ కలెక్ట్ చేసి డేటా పెట్టుకుంటున్నాం. కాబట్టి అందరినీ కలిసేదానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఐడి కార్డులు ఇష్యూ చేయడం జరుగుతుంది పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి. ఈ ఐడి కార్డు ఇష్యూ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కూడా పార్టీ చేయబోతుంది. కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ సభ్యత్వ కార్డు. మరి ఈ కార్డు గురించి అందరికీ చాలామందికి ఇప్పటికే దీని గురించి తెలుసు. అందువల్ల చాలామంది కూడా బాగా ఉత్సాహంగా సభ్యత్వం తీసుకునే దానికి వస్తున్నారు.
జై.